idtv మన ఉనికి మన వాణి. Bangladesh ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి ప్రస్తుతం భారత్లో తలదాచుకుంటున్న షేక్ హసీనాను అప్పగించాలంటూ డిమాండ్లు మొదలయ్యాయి. షేక్ హసీనాను అరెస్టు చేసి ఆమెను తమ దేశానికి అప్పగించాలంటూ Bangladesh supreme court bar association అధ్యక్షుడు ఏఎం మహబూబ్ ఉద్దీన్ కోకాన్ భారత్ను కోరారు. ఈ మేరకు ఆయన మీడియాతో మంగళవారం మాట్లాడారు. షేక్ హసీనాతో పాటు ఆమె సోదరి షేక్ రెహానాలను అరెస్టు చేయాలని అన్నారు. Bangladesh లో మరణాలకు sheikh hasina బాధ్యత వహించాలని పేర్కొన్నారు. కాగా భారత్తో సానుకూల సంబంధాలను కొనసాగించడం తనకు ముఖ్యమని ఆయన స్పష్టం చేశారు. దేశంలో అనేక మరణాలకు sheikh hasina కారణమని, చాలా మందిని బలిగొన్నారని అన్నారు. దేశంలో అత్యవసర పరిస్థితిని విధించవద్దని అన్నారు. Bangladesh supreme court bar association ఆడిటోరియంలో జరిగిన ఈ మీడియా సమావేశంలో Bangladesh నేషనలిస్ట్ పార్టీ అనుకూల న్యాయవాదులు పాల్గొన్నారు. షేక్ హసీనాను అప్పగించాలన్న కోకాన్ బీఎన్పీ పార్టీకి జాయింట్ సెక్రటరీ జనరల్గా కూడా పనిచేస్తున్నారు.